Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇదైతే శ్రీశైలం వ్లాగ్ అయితే ఫస్ట్ వ్లాగ్ నా యూట్యూబ్లో పెట్టాను కదండి, ఇదైతే సెకండ్ అనమాట. ఎందుకంటే ఫుల్ వీడియో మీకు పెట్టాలని నేను లెంత్ వీడియోలోనే నీట్గా అంతా సెట్ చేశానండి. బట్ ఫస్ట్ వీడియో మనం కొంచెం సబ్స్క్రైబర్స్ వచ్చేంత వరకు 15 మినిట్స్ కన్నా ఎక్కువ అయితే అప్లోడ్ అవ్వట్లేదు. అందుకే నేను తక్కువ మినిట్స్లో అప్లోడ్ చేయాల్సి వస్తుంది. Hope you understand friends. Support చేస్తారనుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఫస్ట్ వీడియోలో అయితే నేను రూమ్స్ ఎలా బుక్ చేసుకోవాలి, ఎలా వెళ్తే మనము ఈజీగా ఉంటుంది అనేది కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇంక ఇక్కడైతే నెక్స్ట్ డే అనమాట. మాకు యాక్చువల్లీ మేము ఆన్లైన్లో బుక్ చేసుకున్నానని చెప్పాను కదా, 300 రూపీస్ టికెట్. అది మాకు దర్శనం ఈవినింగ్ అనమాట. ఇంకా మేము ఇష్టకామేశ్వరి అమ్మవారు ఉంది కదండి, ఫేమస్ ఇక్కడ. ఆ టికెట్లు దొరకడమే చాలా కష్టము. మేము పోయినసారి వచ్చినప్పుడు కూడా మాకు దొరకలేదు దర్శనము. ఈసారన్నా దొరకాలి అని ఇంటి దగ్గర నుంచి బలంగా స్వామిని అమ్మవారిని కోరుకున్నాను. చూద్దాం మరి ఏం జరుగుతుందో. ఫస్ట్ ఇంకా దీనికోసం అయితే ఈ టికెట్స్ కోసం అయితే మనము చీకట్లోనే వెళ్ళాలన్నమాట. ఇంకా మేము అందుకే చాలా ఎర్లీగా 5కే, ఇంకా ఇంకా ఎర్లీగా 4 నుంచే ఉంటారంట అండి అక్కడ. టికెట్స్ మనకు నిక్కంటి జంగిల్ రైడ్ అక్కడ దొరుకుతుందండి. ఇక్కడ ఎవరిని అడిగినా చెప్తారు. నిక్కంటి జంగిల్ రైడ్ ఎలా వెళ్ళాలి అని అడిగితే మనం చెప్తారనమాట. సారీ, ఇక్కడ అదే చెప్తున్నారనమాట, చెక్ పోస్ట్ దాటి వెళ్ళండి అని చెప్పేసి. మార్నింగ్ మార్నింగ్ ఈ వ్లాగ్ వచ్చేసి ఇవన్నీ మేము జనవరిలో వెళ్ళామండి. పిల్లలకి 3 డేస్ హాలిడేస్ వచ్చాయి కదా కంటిన్యూగా, అప్పుడు వెళ్ళాము. అందుకే ఆ టైంలో ఫుల్ వాన, మంచు, ఇంకా పొద్దున్నే కదండి బాగా మంచు అనమాట. క్లైమేట్ ఎంత మంచిగా అనిపించిందో, ఇంకా ఇక్కడే ఇలాగే స్పెండ్ చేస్తే ఎంత బాగుంటుందో అని అనిపించింది అనమాట. ఫుల్ గ్రీనరీ అలా అనిపించింది అనమాట. చాలా మనసుకు హ్యాపీనెస్ అనేది వచ్చింది. ఇక్కడైతే వచ్చేసాం చూడండి, ఎంత బాగుందో చూడండి, చుట్టూరా మంచు, ఆ గ్రీనరీ. ఇంకా మేము కాసేపు ఇక్కడైతే చూడండి వాటర్ అన్నీ ఉండి ఎంత బాగా అనిపించిందో నాకైతే. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచిగా ఉంటుందని. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఇష్టకామేశ్వరి టికెట్స్ కోసం అందుకు. ఇంకా మా వాళ్ళు ఇక్కడ పిక్స్ దిగుదామని కూర్చుంటే వాటర్ ఉన్నాయమ్మా అని చెప్తుంది ఓషిక. ఇంకా పర్లేదులేమ్మా బాగుంది, పిక్స్ దిగుదాం పట్టు అని చెప్పేసి ఇంకా అలా పిక్స్ దిగాము. ఇంకా వెళ్తున్నాం లోపలికి. అప్పటికే వచ్చున్నారండి ఒక 20 మెంబర్స్ దాకా. రోజుకు 100 టికెట్స్ మాత్రమే ఇస్తారండి. ఒక 20 టికెట్స్ మాత్రం ఆన్లైన్లో ముందుగానే బుక్ చేసుకోవాలి మనం 3 మంత్స్ ముందే.
మేము చూస్తే అవి లేవన్నమాట, ఒక్క టికెట్ కూడా. ఇంకా అమ్మవారి మీదే భారం వేసి వచ్చాము. ఇక్కడ చూడండి, నిక్కంటి జంగిల్ రైడ్ అని ఉంది కదా, ఇక్కడే అనమాట టికెట్స్ ఇచ్చేది. ఇలా జీప్స్ ఉంటాయి, ఈ జీప్లోనే మమ్మల్ని తీసుకెళ్తారనమాట. ఒకరోజు ముందు, ఇప్పుడు మేము ఈరోజు మాకు టికెట్స్ దొరికితే మాకు నెక్స్ట్ రోజు వాళ్ళు టైం అలాట్ చేస్తారు, మార్నింగే రావాలి. ఆ టైంకి కరెక్ట్గా వస్తేనే ఈ జీప్లో ఆ జంగిల్ రైడ్లో తీసుకెళ్ళి, చాలా ఫారెస్ట్ ఇదంతా అండి, నల్లమల్ల ఫారెస్ట్, ఆంధ్రప్రదేశ్ సైడ్ ఉంటుంది ఇది. చూసారా ఆల్రెడీ ఎంతమంది వచ్చారు. ఇక్కడైతే పులి పెట్టి అక్కడైతే ఎంతమంది పిక్స్ దిగారో తెలుసా ఫ్రెండ్స్, చూశారు కదా, ఇంకా మీకు అర్థమైపోయి ఉంటుంది. మాకైతే దేవుని దయ వల్ల టికెట్స్ అయితే దొరికాయి, చాలా హ్యాపీ అనిపించింది. బట్ మేము ట్రై చేసాము ఆ రోజే వెళ్ళడానికి. అక్కడ ఇద్దరు పోలీసులు ఉంటారండి పక్కన కూర్చొని, వాళ్ళు చెప్తారు నెక్స్ట్ డే రావడానికి. బట్ 2 days 3 days ఇలా చాలామంది ట్రై చేసి వెనక్కి వెళ్తూ ఉంటారు. వాళ్ళైతే రిక్వెస్ట్ చేస్తున్నారు, మేము చూసాము, మేము నెక్స్ట్ డే ఊరికి వెళ్ళిపోవాలి, ప్లీజ్ అండి మాకు ఈరోజు టికెట్స్ ఇవ్వండి అని చెప్పేసి ఎంత బంగపోయినా వాళ్ళు లాస్ట్ వరకు వెయిట్ చేస్తే, అంటే ముందు రోజు వచ్చి ఈ రోజు కూడా దొరకని వాళ్ళకైతే ఇస్తున్నారు, ఆ రోజే వచ్చిన వాళ్ళకైతే ఇవ్వట్లేదు. మేము ట్రై చేసాము, బట్ చాలాసేపు వెయిట్ చేసాము. ఈరోజు దొరికితే అమ్మవారి దయ వల్ల ఈరోజే దర్శనం చేసుకుందామనే ఉద్దేశంతోనే రెడీ అయ్యి వెళ్ళామన్నమాట. ఇంకా బట్ ఇంకా సరే టికెట్స్ అయితే రేపటికి దొరికాయి కదా, ఇంకా ఇక్కడ వేరే ప్లేసెస్ అన్నీ చూసుకున్నాము. ఈవినింగ్ కదా మనకు దర్శనం అని చెప్పేసి ఇక్కడ చెంచులక్ష్మి మ్యూజియం అని చెప్పేసి చాలా బాగుంటుంది. ట్రైబల్ పీపుల్ పాతకాలంలో ఎలా ఉంటారు అని చెప్పేసి చాలా బాగా చూపించారు. అసలు చూస్తుంటే ఎంత బాగా అనిపించిందో, రియల్గా మనుషులు అక్కడ కూర్చొని ఉన్నారేమో అన్నంత ఫీలింగ్ కలిగింది. ఫస్ట్ నేను అక్కడ ఫొటోస్ అందుకు తీయకూడదు అని చెప్పింటే నేను వద్దులే అనుకున్నానండి. బట్ మా వారు పిల్లలు తీయమ్మ, ఎక్స్ప్లోర్ చేయి చూపిద్దు మన ఫ్రెండ్స్కి అని చెప్పేసి అన్నారనమాట. నేను సెర్చ్ చేశాను, చాలామంది వీడియోస్ పెట్టారు, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే పెద్దవాళ్ళకు ఎంట్రీ టికెట్ 20 రూపీస్, అడల్ట్స్ అయితే 20 రూపీస్, పెద్దలకి 20, పిల్లలకైతే 10 రూపీస్ అనమాట. ఇలా గృహలాగా ఉంటే ఇక్కడ స్టార్టింగ్ పిక్స్ దగ్గర అయితే వెళ్తున్నాము లోపలికి. ఒక చోట అయితే రియల్గా పాము అని చెప్పేసి ఓషిక భయపడిపోయింది పాపం. ఇక్కడైతే చినుకులు పడుతున్నాయి చెప్పాను కదా జనవరిలో. అక్కడైతే ఫుల్ వాన అలా ఉన్నిందనమాట మేము వెళ్ళినప్పుడే. ఫస్ట్ వీడియో చూడండి మీరు, చాలా మంచిగా ఉంది. అది చూసి ఇది చూడండి, మీకు అర్థమవుతుంది. అమ్మవారి దయ నిజంగా మనకి ఉండాలండి. అంటే చాలా మందికి టికెట్స్ దొరకవు.
ఇష్టకామేశ్వరి అమ్మవారు నిజంగా వెలిసిన చోటండి. నేను చాలా బాగా తీశాను మీకోసం వీడియో. అది నెక్స్ట్ వీడియో మ్యాక్సిమం 10 మినిట్స్ దాటకుంటే పెడతాను, లేదా ఆ నెక్స్ట్ వీడియో పెడతాను. కంపల్సరీ చూడండి వీడియో అయితే మీకు అర్థమవుతుంది. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. అక్కడైతే మనకు మేము ముందే చూసుకున్నాం అనమాట. మాకన్నా 20 మెంబర్స్ ఉన్నారు కదా, ఒకరికి 4 టికెట్స్ ఇస్తారంట. అంటే ఫ్యామిలీ ఇప్పుడు ఒకరు వచ్చారనుకో, ఆ పర్సన్ మీద 4 టికెట్స్ ఇస్తారు. అలా మా వాళ్ళు ఎంచుకున్నారనమాట. మనకన్నా క్యూలో 20 మెంబర్స్ ఉన్నారు. ప్లస్ మీకు ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, టికెట్స్ ఇచ్చేదైతే స్టార్ట్ అయ్యేది కరెక్ట్గా 7:30 8కి అలా స్టార్ట్ చేస్తారండి. మనం చీకట్లోనే వెళ్ళి ఉంటేనే మనం క్యూలో ముందు ఉండగలము. లేదా ఒక పర్సన్ ఇప్పుడు 20 మెంబర్స్ అనుకోండి, ఒక పర్సన్ 5 టికెట్స్ 4 టికెట్స్ అనుకున్నా అప్పటికే 60 టికెట్స్ అలా అయిపోతాయి. ఎలా బాబు మనకు దొరుకుతాయా లేదా అని చాలా కంగారు పడిపోయారు మా వాళ్ళైతే. కొందరు డబల్ డబల్ ఉంటారు కదా, భార్యాభర్త ఇద్దరు నిలబడితే అక్కడ డబల్ మళ్ళీ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా లాస్ట్ ఇంకా మా తర్వాత ఇంకొకరికి ఏమో వచ్చింది అంతే. దేవుని దయ వల్ల మాకైతే టికెట్స్ దొరికాయి. అది కూడా మేము ముందు వెళ్ళడం వల్ల, క్యూలో నిలబడడం వల్ల. సో ఇదైతే ముందు తెలుసుకోండి మీరు. వీలైతే ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి, లేదంటే చాలా కష్టము. లేదంటే మీరు అప్పటికప్పుడు అన్ప్లాన్డ్గా వెళ్తే మాత్రం చీకట్లోనే వెళ్ళి ఉండండి. అట్లీస్ట్ 4 కల్లా అక్కడ ఉంటే మీకు కంపల్సరీ టికెట్స్ అయితే దొరుకుతాయి, అమ్మవారి టికెట్. తర్వాత నెక్స్ట్ డే పోయి ముందుగానే 9కే ఉండాలండి. ఆ జీపులో మనకు అలాట్ చేస్తారు, అదే జీపులో మనల్ని కూర్చోబెట్టుకొని తీసుకెళ్తారు. ఎంత బాగా అసలు లవబుల్ ఎక్స్పీరియన్స్ అండి. అసలు మళ్ళీ మళ్ళీ దొరుకుతుందో లేదో కానీ అమ్మవారి దయ ఉంటే దొరికిందండి. మీతో షేర్ చేసుకుంటాను. ఈవిడే అంటండి చెంచు లక్ష్మి అమ్మవారు. చాలా పోరాడిందంట అసలు ప్రజల్ని చూసుకోవడం ఒక దేవతలాగా అమ్మవారి స్వరూపం అని అన్నారు. అందుకే ఆమెని అలా పెట్టారనమాట. విగ్రహం ముందు అక్కడికి ఎక్కి అందరూ పిక్స్ దిగేవాళ్ళు. అందుకే అక్కడ ఎక్కకుండా అందరూ ఎట్లా పడితే అట్లా పిక్స్ దిగడం వల్ల అడ్డంగా పెట్టారనమాట ఎక్కకుండా. ఇంక ఇక్కడైతే లోపలికి వెళ్తున్నాము. బయటే చూశారు కదా ఎంత చూసేది, ఎన్ని పిక్స్ దిగొచ్చో మనము, ఎంత బాగా ఉందో మ్యూజియము. మా పాప ముందుగానే సెర్చ్ చేసిందండి, మనం 2 డేసే కదమ్మా ఎన్ని చూడగలము, నువ్వు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకు, కుదిరినన్ని చూద్దాము, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇంకో కొన్ని చూద్దామని చెప్పాను.
బట్ దగ్గర దగ్గర ఉండేవి చూడొచ్చు కదా మమ్మీ, నేను రాస్తాను అని చెప్పేసి రాసింది. దాంతో ఇదొక మ్యూజియం అనమాట. రేపు ఇంకొక మ్యూజియం వెళ్ళాము. చెప్పాను కదండి ఫుల్ పెడదామంటే ఆప్షన్ లేదు, అందుకే 10 మినిట్సే పెట్టాను. లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, మీకే అర్థమవుతుంది. ఇక్కడైతే చూశారు కదా పాతకాలంలో ఎలా ఉండేవాళ్ళు, ఏం చేసేవాళ్ళు అనేది క్లియర్గా చూపించారనమాట.
చూడాలి.
మీరు కనుక వెళ్తే కంపల్సరీ ఈ మ్యూజియంకి అయితే వెళ్ళండి. ఇక్కడైతే ఫేమస్ మ్యూజియంస్ రెండు ఉన్నాయి, అవి రెండు చూడండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి thank you so much. మళ్ళీ వీడియోతో మీ ముందుకు వస్తాను.